మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని పలు కాలనీలు మరియు కూడళ్లలో నిర్వహించిన 76వ గణతంత్ర దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఎగరవేసిన టీపీసీసీ ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను ఆయన గుర్తు చేశారు. భగవద్గీతలా రాజ్యాంగం కూడా పవిత్రమైందని ఆయన అన్నారు. నంది హిల్స్ లో జరిగిన కార్యక్రమానికి గోపాల్ రెడ్డితో పాటు తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి చరణ్ రెడ్డి హాజరవగా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
అందరికీ నమస్కారం. ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీకందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మాట్లాడే స్వాతంత్రం వచ్చింది, అది ఎవరిచ్చారు? అందరి మధ్యలో అందరం కలిసికట్టుగా జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ హక్కుని కల్పించింది ఎవరు? మనకు ఎక్కడైనా కొట్లాటలైనా పంచాయతీలైనా కోర్టులు, న్యాయస్థానాలు ఉన్నాయి. అవన్నీ ఎట్లకింద వచ్చినాయి? ప్రతి ఒక్కరూ వివిధ మతాలు ఏమైనా ఎంచుకోవచ్చు. హిందూ కానీ, ముస్లిం కానీ, క్రైస్తవులు కానీ, ఏ మతాన్నైనా ఎవరన్నా ఎంచుకోవచ్చు. ఆ ఇచ్చిన హక్కు ఎవరు? ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకు ఎన్నో హక్కులు కల్పించింది రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని రచించిన రోజు ఈ రోజు.
మనకు భగవద్గీత ఎంత పవిత్రమైందో రాజ్యాంగ గ్రంథం కూడా అంతే పవిత్రమైంది. ఈరోజు ఎవరైనా ఏదన్నా తప్పు చేస్తే వారికి అనుకోకుండా భయం అనేది వస్తుంది. అది వస్తుందనంటే రాజ్యాంగానికి ఉన్నటువంటి పవర్ అలాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగబద్ధంగా ఏవైతే మనకు హక్కులు సంక్రమించినాయో ఆ హక్కులని కూడా ఖచ్చితంగా మనము పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హక్కులని భావి తరాల వారికి కూడా మనము మార్గదర్శకంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు మనకు స్వాతంత్రాన్ని కట్టబెట్టడానికి ఎంతో మంది ప్రాణ త్యాగాలను కూడా పణంగా పెట్టి మనకు ఈ స్వాతంత్రాన్ని కట్టబెడితే ఆ స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవడానికి రాజ్యాంగం కూడా అంతే అవసరం పడుతుంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరిలో ఉంది. ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో యువ నాయకులు, గౌరవనీయులు, రాష్ట్ర అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారు రావడం నిజంగా రాజ్యాంగంలో హక్కు అనేది ఉంది. మా చరణ్ బాబు ఆ హక్కుతోటి చరణ్ రెడ్డి గారిని పిలిస్తే ఆయన నిజంగా యువ నాయకులను కలవడానికి, అదేవిధంగా జాతీయ జెండాను ఆవిష్కరించడానికి ఆయన రావడం నిజంగా మాకు చాలా సంతోషకరమైన విషయం. మరొకసారి గణతంత్ర దినోత్సవ సందర్భంగా వారు వచ్చినందుకు వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.